అన్నారు. చైర్పర్సన్ గారు సిఇఓ గారు చెప్పారని చెప్పి డిపార్ట్మెంట్ వారిని కూడా ఫోన్ చేసి వెళ్ళమని చెప్పు అని అన్నాడు. అదే చెప్పారు సిఇఓ గారు.
స్థాయి సంఘ సమావేశాల్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారం అండి. మనం జిల్లా పరిషత్ రెండవ స్థాయి సంఘాన్ని మనం మార్నింగ్ 10 గంటలకి షెడ్యూల్ చేసుకోవడం జరిగింది. వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ శాఖల యొక్క అధికారులందరూ వచ్చేసారు. అయితే ఈ సమావేశానికి హాజరు కావాల్సినటువంటి గౌరవ గ్రామీణ గౌరవ చైర్మన్ గారు కానీ, ఈ రెండవ స్థాయి సంఘపు సభ్యులు కానీ హాజరు కాని కారణంగా, కోరం లేని కారణంగా ఈ రెండవ స్థాయి సంఘాన్ని వాయిదా వేయడం జరిగింది. తదుపరి సమావేశం ఎప్పుడన్నది చైర్మన్ గారి ఆర్డర్స్ ప్రకారం మళ్ళీ కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. ఆఫీసర్లందరినీ కూడా. అయితే ప్రతి స్థాయి సంఘానికి మనకి 7 స్థాయి సంఘాలకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. 10 గంటలకి రెండవ స్థాయి సంఘం, 11 గంటలకి మరి మూడో స్థాయి సంఘం, అదే రకంగా 12 గంటలకి విద్య మరియు వైద్యంపై నాలుగవ స్థాయి సంఘం, అదే రకంగా 1 గంటకి స్త్రీ సంక్షేమము మరియు రక్షణ సంబంధించినటువంటి స్థాయి సంఘము, అలాగే 2 గంటలకి సాంఘిక సంక్షేమానికి సంబంధించినటువంటి స్థాయి సంఘం సమావేశం షెడ్యూల్ చేయబడింది. అలాగే 1 మరియు 7 స్థాయి సంఘాలని ఉమ్మడిగా 3 గంటలకి, అంటే ఇది ప్లానింగ్ అండ్ ఫైనాన్స్కి సంబంధించి, అలాగే పనులు వర్క్స్కి సంబంధించినటువంటి రెండింటిని కలిపి 3 గంటలకి షెడ్యూల్ చేయడం జరిగింది. ఆఫీసర్లందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఏ స్థాయి సంఘానికైనా సభ్యులు రావచ్చు. ప్రస్తుతానికి వాయిదా వేసింది రెండవ స్థాయి సంఘం యొక్క సమావేశాన్ని మాత్రం వాయిదా వేయడం జరిగింది. ఆయా స్థాయి సంఘాల యొక్క షెడ్యూల్ ప్రకారము ఆఫీసర్స్ అందరూ మాత్రం కంపల్సరీగా అందుబాటులో ఉండాలి. ఒకవేళ ప్రజాప్రతినిధులు వచ్చినట్టయితే కనుక సంబంధించిన స్థాయి సంఘపు సమావేశం జరుగుతుందండి. ఏ ఆఫీసర్ కూడా వితౌట్ పర్మిషన్ వెళ్ళడానికి లేదు. ఆ స్థాయి సంఘపు సమావేశపు టైమింగ్ ప్రకారం సంబంధించిన శాఖాధికారులు కంపల్సరీగా విధుల్లో అందుబాటులో ఉండాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Audio Jungle.